హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు ఏంటంటే ఎన్ థర్టీ టూ డిజైన్ అనమాట. ఈ డిజైన్లో ఏంటంటే ఇలాగే కుట్టేయాలి. మీకు జర్దోసీలు ఇవన్నీ లోడింగ్స్ అన్నీ మీకు ఇంతకు ముందు ఎన్నో వీడియోస్లో ఎలా కుట్టాలని చూపించాను అనమాట. ఈ రింగ్ not వేస్తేనే ఈ థర్టీ టూ డిజైన్కి ప్రాణం అనమాట. ఖచ్చితంగా ఆ వాల్యూ అనేది వస్తుంది. దీంట్లో ఒక ట్రిక్ దాగుంది, అది ఏంటి ఎలా అనేది ఇప్పుడు చెప్తాను. ఈ రింగ్ నాట్లో ఖచ్చితంగా ఇప్పుడు కుట్టేది పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ విషయంలో ఈ తప్పు అస్సలు చేయమాకండి. ఇలా అనేది దారంలో మీరు ఆరు ఆరు పన్నెండు దారాలు తీసుకోండి. ఇలా తీసుకుని మీరు సిల్క్ థ్రెడ్తో ఈ తప్పు అస్సలు చేయవద్దు my dear friends. Ring knot వేసే దాంట్లో చాలామంది ఈ దారం వేసిన తర్వాత చూడండి ఇప్పుడు కుడుతున్నాను, చాలామంది తప్పు చేస్తున్నారు. ఈ తప్పు అస్సలు చేయకూడదనే ఉద్దేశంతోనే మీకు తెలియపరచాలని చెప్పి ఈ వీడియో చేయడానికి కారణం అన్నమాట. ఖచ్చితంగా చూడండి, ఈ సూదిలో నుంచి రింగ్ not అనేది వేసాం కదా, చూడండి ఇక్కడ నుంచి సూది అనేది తీస్తున్నాను. సూది తీయంగానే కింద అనేది ఒక ముడి ఉంది. ఆ చివర ముడి అనేది ఇక్కడికి ఇలా వదిలేస్తున్నాను. చూసారా ఈ ముడి చూసారా? ఈ ముడితోనే ప్రాబ్లం అన్నమాట. ఇక్కడ చూడండి, జస్ట్ అనేది దారం అనేది ఆ సూదికి రెండు సార్లు తిప్పుతున్నాను. తిప్పిన తర్వాత రింగ్ not అనేది తయారైపోయింది. అక్కడ అలా లాగి ఆ రింగ్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత వదులుతున్నాను. వదిలిన తర్వాత చూడండి ఆ రింగ్ not అనేది కరెక్ట్గా సైజ్ చూసుకుని వదిలేసా. వదిలేంగానే ఓకే, అక్కడ దాకా ఓకే. కానీ రెండోది చూడండి మీకు అర్థమవుతుంది, రెండోది కూడా కుట్టేశాను. ఇది చాలా అవసరమైన పాయింట్ అన్నమాట, గమనించండి. రెండోది కూడా ఇలా అనేది వదిలేసి ఆ రింగ్ not size అనేది చూసుకుని ఆ రింగ్ అనేది అది అలా వదిలేసా, అయిపోయింది రెండోది కూడా. ఇప్పుడు మూడోది చూడండి. మూడోది అయిపోయిన తర్వాత మీరు నాలుగు కానీ ఐదు కానీ ఇలా కుట్టేసిన తర్వాత ఒక తప్పు జరుగుతుంది. ఆ తప్పు ఏంటో పూర్తిగా ఇక్కడ మీకు తెలిసిపోతుంది. చూడండి ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది రింగ్ not అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది ఒక పాయింట్ ఉంది. ఇక్కడ చూసారా ముడి అనేది కనిపిస్తుంది కదా కింద అనేది, ఈ ముడి వల్లే అన్నమాట. ఈ ముడి అనేది లాగటం లాగడం వల్ల ఏమైందంటే రింగ్ not అనేది ఖచ్చితంగా అది సైజ్ అనేది తగ్గిపోతుంది, దానివల్ల షేప్ కూడా చెడిపోతుంది. ఖచ్చితంగా ఈ ముడి వల్ల ఎంత ప్రాబ్లం అంటే ఇది చాలామంది ఇలా పట్టుకుని లాగేస్తారు. అసలు ఇది లాగితే ఎలా వచ్చింది, ఆటోమేటిక్లీ మీ ఫ్లవర్ కంప్లీట్ అయ్యే లోపల ఇది లాగేయడం వల్ల వచ్చే. చూడండి జాగ్రత్తగా చూడండి my dear friends, ఇక్కడ మీకు ఫ్లవర్ పూర్తి అయిన తర్వాత ఈ ఏదైతే ఫస్ట్ రింగ్ not ఉంది చూసారా, ఇది ఇలా అయిపోతుంది. చూసారు కదా, ఎలాగైనా దారం సూది తగిలైనా ఇలా అయిపోతుంది. ఇలా అయిందనుకోండి ఈ ఆకులన్నీ నిండుగా చాలా బాగుంటాయి, ఇక్కడ మైనస్ అయిపోతుంది. ఈ మైనస్ అనేది అయిపోయిన తర్వాత మీరు చాలా ఇసుకు చెందుతారు. బా ఒకటి పోయిందే చేయి తగిలి కానీ ఒక ఈ ఈ చివర్లో ఇలా తిప్పుకుంటూ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది ఖచ్చితంగా ఇలా అయిపోతుంది. లాగేస్తారు కింద కింద లాగినప్పుడు ఎలా వచ్చింది చూడండి. చూడండి ఇది లాగేసిన తర్వాత ఇలా ముడి అనేది వచ్చేస్తుంది, ఒక దారం అనేది ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు పైన అనేది బాగుండదు చూడండి. అందుకని ఈ తప్పు జరగకూడదు, అస్సలు ఈ తప్పు జరగకూడదు అంటే ఏం చేయాలనేది నేను చెప్తాను చూడండి. ఇప్పుడు చూడండి my dear friends, అప్పుడు ఏం చేయాలంటే ఒకటి స్టార్టింగ్లో కట్ చేసా మొత్తం, అది వేస్ట్ అయిపోయింది కాబట్టి ఇలా ఒక ముడి అనేది వేసుకోండి. వేసుకున్నారు కదా, వేసుకున్న తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ఇంకో ముడి అనేది అక్కడ అక్కడ నుంచి తీయండి. తీసిన తర్వాత మళ్ళీ ఇంకోటి, అలా రెండు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే అక్కడ నుంచి మీకు ఇక ఛాన్స్ ఉండదు, ఆ ముడి ద్వారా మీకు రావడానికి ఛాన్స్ అనేది ఉండదు.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
ఇక్కడికి రింగ్ not అనేది
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
పోతుంది. చూడండి ఇక్కడ వేసేస్తున్నాను చూడండి, ఇప్పుడు తిప్పుతున్నాను, ఒకటి రెండు అనమాట. ఈ రింగ్ నాట్స్ కూడా జాగ్రత్తగా చూడండి, మీకు వచ్చేసింది. ఇలా నేను వేసుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. రింగ్ not అనేది చక్కగా రింగ్ నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోతా, కొంచెం పెద్ద పెద్దవి, ఓకేనా. వేసినప్పుడు మనకి ఏం జరిగిద్ది ఇక్కడ, ఖచ్చితంగా మీకు ఎంత లాగినా కూడా అది రాదండి. ఎందుకంటే అక్కడ పట్టుకుంటుంది అన్నమాట. అదేంటి, రెండు సార్లు వేసాను కదా ముడి అనేది, ఆ రెండు సార్లు ముడి అనేది పట్టుకుంటుంది. కింద దారం అనేది లాగామనుకోండి, మీరు చేసినంత వెనక్కి వెళ్ళదు. ఫస్ట్ది ఫస్ట్ రింగ్ not అనేది వేస్ట్ అవ్వదు, ఎందుకంటే ఇక్కడ దారం అనేది పట్టుకుంటుంది కింద రెండు సార్లు ముడి వేయడం వల్ల. చూడండి, ఇప్పుడు ఎంత లాగినా కూడా ఆ రింగ్ not అనేది చిన్నది అవ్వదు ఖచ్చితంగా, ఎందుకంటే రెండు సార్లు మీరు వేసారు అక్కడ. వేసేసిన తర్వాత ఖచ్చితంగా మీకు రింగ్ not అనేది ప్రాబ్లం రాదు, ఓకేనా. చూడండి ఇప్పుడు చూడండి my dear friend, జాగ్రత్తగా ఇలా అన్నమాట, ఓకేనా. ఇలా చక్కగా రింగ్ not అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళిపోండి. మీ సైజ్ అనేది ఒక మార్చుకుంటూ చక్కగా రింగ్ not అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది ఖచ్చితమైన రింగ్ నాట్స్లో కావాల్సిన ఒక తప్పు అనేది అసలు చేయవద్దు. మీ ఇసుకు ఇసుకు చెందుతారు చాలామంది. ఈ ప్రశ్నలు కూడా చాలామందికి రేజ్ అవుతుంటాయి రింగ్ నాట్స్ వేసే వాళ్ళకి. ఎప్పుడు ప్రాక్టీస్ చేసే వాళ్ళు కూడా ఈ ప్రాబ్లం అనేది రాకూడదని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను my dear friends. ఎందుకంటే ఈ రింగ్ not అనేది చాలా చాలా ఈజీగా మీరు చేసేయగలరు, ఓకేనా.
చూడండి, దానికన్నా ముందు ఏంటంటే ఒక విషయం ఏంటంటే ఇంకో ప్రశ్న కూడా రేజ్ అవుతుంది. ఏంటి, రింగ్ రింగ్ not వేసేసిన తర్వాత ముడి ఎలా వేయాలన్నా అంటారు. అది ఎలా వేయాలో చూపిస్తున్నాను చూడండి. ముడి అంటే ఏంటంటే జాగ్రత్తగా చూడండి my dear friends. ఈ ఏదైతే హ్యాండ్ వర్క్లో ముడి అంటే ఏంటంటారు, ఇక్కడ చూడండి ఒక గ్యాప్ కనిపిస్తుంది. ఒకటి ఒకసారి వేసాను, లాగాను, ఇంకోసారి వేసాను, దాని పక్కనే ఇంకోటి కిందకి దింపాను. ఇక్కడ కత్తెరతో కట్ చేసేయండి కింద, అయిపోయింది ముడి. ఓకేనా? ఇదే ముడి అంటే. చూడండి my dear friends, ఇప్పుడు అక్కడతో ముడి వేసేసి కట్ చేసి మళ్ళీ కొత్తగా అనేది దారం అనేది మొదలు పెడుతున్నాను. ఇప్పుడు ఏం చేయాలి, ఇది ఖచ్చితంగా, ఎందుకంటే ఆ ముడి అనేది లాగేస్తే అలా చిన్నదైపోయింది కదా దీనిలాగా ఫస్ట్ లాగా. అందుకని ఏం చేయాలంటే నేను చూడండి ఇక్కడ కింద నుంచి మొదలు పెడుతున్నా. చూడండి ఇక్కడ ఈ దారం అనేది తీసుకుని చక్కగా కింద నుంచి చూడండి ఈ ఆకులోంచి తీసా, ఈ ఫ్లవర్ ఈ ఆకులోంచి తీసి మళ్ళీ కిందకి చేసా. చేసేసిన తర్వాత ఏం చేశాను, మళ్ళీ మళ్ళీ ఈ పక్కకు తీసుకున్నా. ఇప్పుడు ఛాన్స్ లేదు లాగినా కూడా వచ్చ రావడానికి, ఎందుకంటే ఇక్కడ పోయింది ఇది. ఇక్కడ నుంచి లాగితే ఇక్కడ లూజ్ అవుతుంది, ఇక్కడ దాకా లాగడానికి చెయ్యలేదు కదా, సూది కూడా ఇలా ఇలా దాంట్లో హోల్లో ఇలా పడితే టైట్ అయిపోయి ఈ చిన్నది అయిపోవడానికి అవకాశం లేదు. ఓకేనా? అలా అలా కూడా తీసుకోండి my dear friends, గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా ఇది మీకు అవసరమైన ట్రిక్ కాబట్టి ఈ తప్పు అస్సలు చేయవద్దు. చేస్తే మీకే అర్థమైద్ది, రా కుడుతుంటే ప్రాక్టీస్ చేస్తుంటే మీకే అర్థమైద్ది, ఇసుకు చెందుతారు. చాలా వరకు మీరు ఏమనుకుంటారంటే ఎందుకు ఇలా అయిపోతుంది మాటి మాటికి ఒక చిన్నది అయిపోతుంది ఏంటి ఫస్ట్.
చూడండి ఫ్రెండ్స్, ఈ రింగ్ not అనేది సూదికి ఇలా తిప్పి కరెక్ట్గా అక్కడ అలా లాగిన తర్వాత ఆ సైజ్ అనేది చూసుకుని కుట్టడమే ఈ రింగ్ not యొక్క లక్షణం అన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ రింగ్ not అనేది ఇలా మొదలు పెడితే అలా అనేది కుట్టేయవచ్చు. మినిమం అనేది ఫినిషింగ్ అనేది రావాలి. నేను కుట్టే ఫినిషింగ్ ఏంటంటే నార్మల్ ఫినిషింగ్ అన్నమాట. కనీసం ఈ ఫినిషింగ్ అనేది మీరు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుడితే ఈ వర్క్కి ఈ డిజైన్కి మెయిన్ అనేది ఇదే అన్నమాట, రింగ్ నాటే అన్నమాట అందం అనేది. ఖచ్చితంగా మీరు ఈ రింగ్ not అనేది ఈజీగా మీరు కుట్టుకోవచ్చు ఇలా అనేది ప్రాక్టీస్ చేస్తే. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది మీకు రావాలనుకుంటే మీరు మగ్గం వర్క్ యాప్ ద్వారా కూడా పూర్తిగా ఈ వర్క్లో ఉన్న టెక్నిక్స్ అన్నీ తెలుస్తాయన్నమాట. చివర్లో ఒక వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి. దాంతోపాటు చూడండి my dear friends, ఈ రెండు రెండింటి మధ్యలో ఈ రెండు రింగ్ నాట్స్ మధ్యలో వేస్తున్నాను చూడండి. ఇలా అనేది తిప్పేసి సూదికి కరెక్ట్గా అక్కడ అనేది గుచ్చిన తర్వాత కరెక్ట్గా ఇలా లాగి ఆ సైజ్ అనేది కవర్ చేసుకుంటూ రెండింటి మధ్యలో అలా వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో కరెక్ట్గా చూసారా. అలా అలా ప్రతి రెండింటి మధ్యలో మళ్ళీ ఒక లైన్ అని ఇలాగే సూది చుట్టూ చక్కగా తిప్పుకుంటూ అలా రెండింటి మధ్యలో సూది అనేది అలా కుట్టిన తర్వాత ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. వెళ్తేనే మీకు చాలా చక్కగా ఈజీగా అనేది ఈ రింగ్ not అనేది మీరు కుట్టేస్తారు my dear friends. ఖచ్చితంగా మీరు ఇలాగే ట్రై చేయండి. చూడండి, చాలా చాలా ఈజీగా మీరు ఈ రింగ్ నాట్స్ అనేవి ఇలా మధ్య మధ్యలో ప్రతి రౌండ్ రెండు రింగ్ నాట్స్ మధ్యలో కరెక్ట్గా అలా సూదితో తిప్పేసి వేసేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మీకు ఈ రింగ్ not size అనేది ఎక్కువ తక్కువ అయినా మీకు ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ విషయం అనేది గమనించండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. చేస్తే కానీ మీరు ఖచ్చితంగా ఈ వర్క్లో ఆ గ్రిప్ అనేది సాధిస్తారు.
ఒకటి నుంచి రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తేనే మీకు ఈ వర్క్ అంతా వస్తుంది. ఈ డిజైన్కి మెయిన్ లుక్ అనేది ఇదే అన్నమాట. ఈ రింగ్ not లేకపోతే ఈ ఫ్లవర్ అనేది బాగుండదు. ఖచ్చితంగా మీరు ఒకటి నుంచి రెండు, రెండు నుంచి మూడు, మూడు నుంచి నాలుగు సార్లు ప్రయత్నం చేయండి. ఐదోసారి అయినా బాగా వచ్చింది. ఐదోసారి బాగా రాకపోతే ఆరోసారి అయినా ఖచ్చితంగా ఈ వర్క్లో అనేది కుట్టడం అనేది మీకు స్వయంగా ఆ ప్రాక్టీస్ వస్తుంది. ఖచ్చితంగా మీరు ఇలా అనేది ఈ రింగ్ నాట్స్ అనేవి కుట్టుకుంటూ వెళ్ళండి. అర్థమైంది కదా? ఇలా రెండో లైన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ లైన్ అనేది వేసాం రింగ్ నాట్స్ అనేవి. ఇక రెండో లైన్ అనేది ఇలా ఉందన్నమాట. చూడండి, చివరగా అనేది ఏంటంటే ఈ రెండో లైన్ అనేది కవర్ అవడానికి ఇంకా రెండు రింగ్ నాట్స్ ఉన్నాయి. చూసారా? ఒకటో రింగ్ not అనేది అయిపోయింది. చూడండి, లాస్ట్ రింగ్ not అనమాట రెండో రౌండ్ అనేది కంప్లీట్ అవడానికి. ఇది వేస్తే రెండు లైన్లు రెండు లైన్లు అనేవి రౌండ్గా వేసినప్పుడు రెండు రౌండ్స్ లైన్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి ఇక్కడతో రింగ్ నాట్స్. ఇక మూడో లైన్ అనేది, మూడో రౌండ్ అనేది వేయాలి ఇలా. ఇదే అన్నమాట. ఈ విషయం అనేది గమనించాలని చెప్పి ఈ వీడియోకి పూర్తిగా ఈ వీడియో చేయడానికి కారణం అన్నమాట. ఖచ్చితంగా ఈ రౌండ్స్ అనేవి గుర్తుపెట్టుకోండి. మూడో రౌండ్లో చూసారా చాలా వరకు నిండిపోతుంది. నాలుగో లైన్లో కంప్లీట్ వర్క్ అంతా. అదే అన్నమాట ఈ రింగ్ నాట్లో ఉన్న స్పెషల్ అనేది. ఖచ్చితంగా మీరు ఈ రింగ్ not అనేది కుట్టాలనుకుంటే మీరు ఈ ప్రాక్టీస్తో పాటు ఇలా అనేది వన్ బై వన్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్తే రౌండ్గా ఖచ్చితంగా దీంట్లో గ్రిప్ అనేది వస్తుంది. ఈ వర్క్లో మీరు సక్సెస్ఫుల్ అయిపోతారు. మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో చూడండి.
చూడండి, ఇక్కడ అనేది
లాస్ట్ రౌండ్ అనేది వేసేస్తున్నాను. అప్పుడు అయిపోయిన తర్వాత గమ్ పెట్టి మీరు కరెక్ట్గా ఈ జర్కన్ స్టోన్స్ అనేవి ఇలా పెట్టుకోండి. చూసారు కదా, ఇలా అనేది ఈ ఫ్లవర్ అంతా ఇలా కంప్లీట్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా పూర్తిగా ప్రతి ట్రిక్కుతో సహా నేర్చుకోవాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది.
ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది.
ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా? Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.